హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ పచ్చి పచ్చి ముక్కల చట్నీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటుంది. ముందుగా బౌల్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్లో పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కాయలు కాయలుగా వేస్తే అవి ఎగిరెగిరి పక్కకు పడిపోతాయి అన్నమాట. అందుకని ఇలా ముక్కలుగా చేసి వేసుకుంటే చక్కగా వేగుతాయి, పచ్చి లేకుండా. వేసి మూత పెట్టేస్తున్నాను. ఒక టూ మినిట్స్లో తీసేద్దాం. టూ మినిట్స్ తర్వాత ఇలా ఉన్నాయండి. మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టిద్దాము. ఇలా మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ వన్ మినిట్లో తీసేస్తున్నాను. ఇలా ఉన్నాయి. మళ్ళీ ఒక్కసారి అంతా కలిపేసుకుందాం అండి. ముక్కలు మొత్తాన్ని, పచ్చిమిర్చి ముక్కలు మొత్తాన్ని మొత్తం కలిపేసుకుని వేగాయండి ఇవి. వీటిని ఇప్పుడు జార్లోకి వేసేస్తున్నాను. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇవి మొత్తం ఆ జార్లోకి వేస్తున్నాను. ఇప్పుడు అదే బౌల్ పెట్టేశాను. ఇందులో కరివేపాకుని, ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో కరివేపాకు చేసి వేయించుతున్నాను. కరివేపాకు మెదిగితే అందులోనే చా ఆ ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు కూడా జార్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు నువ్వు రెండు త్రీ టేబుల్ స్పూన్లు అండి నువ్వులు వేసుకున్నాను. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుని అదే జార్లో వేస్తాను. నువ్వుల టేస్ట్ బాగుంటుందండి. మొత్తం వేసేసి ఇలా పల్లీలు వేసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్న పెద్ద స్పూన్తో. వేగనిచ్చి కొంచెం జీలకర్ర కూడా వేయాలండి. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. మధ్యలో అటు చూసారా, అటు ఇటు అనేసి మధ్యలో వేసాను. కొంచెం వేడి అవనిచ్చేసి మళ్ళీ ఇవి కూడా మొత్తం జార్లోకి వేసేద్దాం. ఇలా వేసేసుకున్నాండి. ఇప్పుడు వీటిల్లో వెల్లిపాయలు వేయాలండి. వెల్లిపాయలు వేసాను. పది రెబ్బల వరకు వెల్లిపాయలు తీసుకున్నాను. చింతపండు అండి, మీకు మీ నేనైతే చింతపులుసు వేసాను. మీ దగ్గర చింతపండు ఉంటే చింతపండు వేసుకోండి. ఉప్పు వేసాను, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు వేసాను. ఇప్పుడు ఇదంతా కలిపి మిక్సీ పట్టేస్తున్నాను. చూసారా, ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేలా పట్టేసాను అనమాట. ఇప్పుడు అదే పాన్ తీసుకొని మనం ఆయిల్ వేడి వేడి చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఈ చట్నీకి, అందుకనే టూ టైమ్స్ వేసాను.
ఆయిల్ వేడెక్కుతుంది. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నా అండి. ఇవి వేగని వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకోవాలి. మనం కలిపేసుకుని బ్రౌన్ కలర్ వస్తే వచ్చేసాయి. కరివేపాకు వేసాను. కొంచెం ఇంగు వేసుకోవాలండి. ఇంగు ఏ చట్నీకైనా ఇంగు టేస్ట్ బాగుండుద్ది. నేను కొంచెం కొంచెం ఇంగు వేసాను. పోపు అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా దొండ ముక్కల్లోకి చూసారు, నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండ ముక్కలండి, కేజీ వరకు తీసుకున్నాను. మన చెట్టుకు కోసిన దొండకాయలండి. నేను కొంచెం లేటుగా కోసేసరికి కొంచెం ఎరుపు రంగుకి వచ్చాయి, పంటకు వచ్చాయి. అయినా సరే చట్నీ బాగుంటుందని అది మొత్తం ఈ పేస్ట్ మొత్తం మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం ఇందులోకి వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కలుపుతున్నాను చూడండి. మొత్తం కలిసేలాగా అడుగు ముక్కలు అంతా కలిసి మొత్తం అదంతా పేస్ట్ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిసి కలిసిపోయిందండి శుభ్రంగా. ఇప్పుడు ఆ పోపు మొత్తం ఇందులో పోసేసుకోవాలండి. మనం తిరుగుమాత చేసుకున్న పోపు అంతా అలా. దీనికి ఆయిల్ ఉంది కదా, కొంచెం అందులోకి వేసుకొని కలి తిప్పి ఇందులోకి వేసేస్తున్నాను. ఇంక ఈ పోపు అంతా కలిసేలాగా కలియబెట్టుకోవటమే అయిపోయిందండి. పచ్చడి దొండకాయ పచ్చి పచ్చిమిరకాయలతో చేసే పచ్చడి ముక్కలు చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుందండి, చాలా బాగుంటుంది.